హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అత్త ఆకుకూర కోస్తుంది. ఫోన్ చేసింది, రామ్మ ఆకుకూర కోసిస్తానని, అందుకని వెళ్ళాము. ఆకుకూర అంటే వెజిటేబుల్స్ ఇవన్నీ న్యాచురల్గా ఇంట్లో వేసుకుంటారు. ఇంకేం మందు లేదండి అత్త, అందువల్ల తక్కువ గ్రోత్ వస్తుంది. అది చాలా బాగుంటుంది. ఒక 3-4 డేస్కి లేదంటే 1 వీక్ అలా కోస్తూ ఉంటుంది కావాలన్నప్పుడల్లా. ఇంకా కోసుకున్న తర్వాత ఇక్కడ పిల్లలు చూడండి, నలుగురు ఆడుకుంటున్నారు. అత్త కొడుకు పిల్లలు, మా పిల్లలు ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. అది మార్నింగ్ అండి, 7:30 8 లోపలే. చూడండి ఎండ ఎలా ఉందో, ఎలా ఆడుతున్నారు ఆ బ్యాట్లు పెట్టి. కొద్దిసేపేనండి ఆ ఆటలు, మళ్ళీ కొట్టుకుంటారు నలుగురు కలిసి. ఇంక రాండి టిఫిన్ తిందురు అని అత్త పిలుస్తుంది. ఈ లోపల నన్ను చూసి హాయ్ చెప్తున్నాను వీడియో తీస్తూ ఉంటే. ఇక్కడ తినొచ్చేసి మా అత్త కూతురు వెంగమ్మ వంట చేయాలని అన్నీ ఏర్పాటు చేసుకుంటుంది. తనే వంట చేస్తుందండి అన్నీ. ఇక్కడ ఆకుకూర కోసేసింది అత్త. సరే ఈ లోపల టిఫిన్ తిందురు అని పిలిచింది పిల్లల్ని. నన్ను కూడా తినమంది, కానీ నేను తినలేదు, వద్దత్త అని చెప్పేసి అన్నాను. ఆ కవర్ ఏమన్నాను, కవర్ చూస్తూ ఉంది ఎంగమ్మ ఆకుకూర పెట్టుకునేదానికి. నేను కూడా వంట చేయాలని చెప్పేసి చెప్తుంది. అదే మునక్కాయ, వంకాయ, దోసకాయ పులుసు అన్నా పెడదాము అని అంటుంది. కవర్ ఇచ్చేసింది, కవర్లో పెట్టుకున్నాను. ఇది అత్త వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ అండి. ఈ లోపల ఇంకా టిఫిన్ కూడా పెట్టింది పిల్లలకి, తింటూ ఉన్నారు వాళ్ళు. తిని అంటే పిల్లలతోటి అయితే ఇంక వాళ్ళు కూడా తింటారు కదా అని చెప్పి ఒకరికొకరు అని కూర్చొని తింటా ఉన్నారు. వీళ్ళు ఊర్లో ఉండేవాళ్ళు మామతో ఏదో మాట్లాడాలని వచ్చారు, మాట్లాడి వెళ్ళిపోయారు. ఈ లోపల మేము కూడా ఇంటికి వచ్చేసి అమ్మ వంట చేసేసింది. ఆ కూర వేసి వంకాయ వేసి కాంబినేషన్ చూసారా, వాళ్ళది మునక్కాయ కూర చాలా బాగుంటుందండి. ఆ సంగటికి ఆ కర్రీస్కి ఏ మసాలాలు ఏమి వేయమండి, జస్ట్ ఉప్పు కారము అలాంటివి సింపుల్గా చేస్తున్న చాలా బాగుంటుంది. ఈ నీళ్ళకు ఈ వాతావరణకు మేబీ తెలీదు. ఇది ఈవినింగ్ అండి. ఇంక మళ్ళీ ఈవినింగ్ వచ్చి తీసుకొచ్చాను ఆడుకుంటారని. పిల్లలు, పక్క పిల్లలు అందరు కలిసి ఆడుకుంటున్నారు. ఏదో కొద్దిసేపు అండి, మళ్ళీ బాగా విపరీతంగా కొట్టుకుంటారు వీళ్ళు. వేరే పిల్లలైనా సరే, పక్క ఇంటి పిల్లలైనా సరే కొద్దిసేపు ఆడతారు, కొద్దిసేపు కొట్టుకుంటారు. అలా ఉంటుందండి. ఇంకా ఊర్లో ఈవినింగ్ దాకా ఆడుకుంటారండి. మేబీ 7, 7:30 వదిలేస్తే ఇంకా అసలు ఇంక ఆడుకుంటూనే ఉంటారు. ఇంక లేదని చెప్పి 6, 6:30 లోపల ఆడుకొని తర్వాత తీసుకొని వెళ్తాను. ఇంకా కొంచెం బాగా అలసిపోతారు కదా, ఇంకా స్నానాలు అవన్నీ చేపించేసి తిని పడుకుంటారండి. 7:30 8 లోపల నేను స్లీపింగ్ అంటాడు మా తమ్ముడు చెల్లి కొడుకు, అలా ఉంటుంది. ఇంకా పడుకున్నారు అందరూ. పడుకున్న తర్వాత మార్నింగ్ అండి ఇది. మార్నింగ్ వేరే తెలిసిన వాళ్ళు బంధువులు, ఆమెకి హెల్త్ బాగాలేదంటే అత్త అవుతుంది. ఆ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్తే అక్కడ ఇదండి పొగాకు. ఇది నేను ఈ పొగాకు వచ్చేసి గేడింగ్ చేయడానికి ఇంటికి తీసుకొచ్చారు. బ్రాన్ నీళ్ళు అంటారండి మా ఊర్లో వాటిని. ఆ వేర నీళ్ళు వచ్చేసి ఇవి పెడతారు, కొట్టుల్లో పెడతారు. బయట వచ్చి మంట పెడతారు, ఒక స్టవ్ పెద్ద మంటలాగా ఉంటుందండి. అది వచ్చేసి గేడింగ్ తీసుకొస్తారు. మళ్ళీ ఇక్కడ వాటర్ అన్నీ కొడతారు. ఆకు మెత్తగా కరకర అంటే పొడి అయిపోద్దండి ఎండకి, అందువల్ల డ్రై అయిపోద్దని వాటర్ పెడుతూ ఉంటారండి మధ్యలో. అలా వాటర్ గేడింగ్ చేసేసి తర్వాత చెక్కులు కడతారు. చెక్కులు తీసుకొచ్చి మళ్ళా అమ్ముతారండి. అలా ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా పండిస్తారండి. నేను కూడా ట్రై చేశాను, ఎలా ఊడదీయగలుగుతానో లేదు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కానీ ఎప్పుడు నేనేం చూడలేదు. అది జస్ట్ ఒక క్లిప్. ఇంకా బయలుదేరేసాము ఇంటికి వెళ్తున్నామని. ఇంకా వస్తూ ఉంటే ఇంకా దారిలో బంధువులు ఇలానే ఊర్లో ఉంటే ఇంకా బంధువులు కాకపోయినా వరుసలతో పెట్టుకొని పిలుచుకుంటారు. అమ్మని రా పిన్ని అని చెప్పి పిలుస్తుంది, వెళ్ళింది అక్కడికి. అదే పక్క వచ్చేటప్పుడు దారిలో వేరే వాళ్ళ ఇల్లు, ఆమె నాకు వదిన అవుతుంది. అయితే చూస్తున్నా, జస్ట్ ఒక వీడియో తీసా. వాళ్ళ ఇంట్లో చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో, చూసేదానికి కనిపించలేదు కదా మనకి. చాలా చెట్లు ఉంటాయండి. ఎక్కువ ఉండేది బొప్పాయి చెట్లు. చూడండి ఎన్ని బొప్పాయి చెట్లు కాసింది. అది వంగ చెట్టు అండి. బొప్పాయి కాయలు చాలా చెట్లు ఉన్నాయండి. ఒక 4-5 చెట్లు ఉన్నాయి. 4-5 చెట్లకి ఎక్కువగా కాయలు, ఫుల్ కాయలు కాసేసింది. ఇంకా చెరుకు, ఇంకా పూల చెట్లు, ఇంకా చాలా రకాల ఏవేవో. ఇక్కడ రోజా చెట్టు అండి ఇది. రోజా చెట్టు చాలా పూలు పూసిందని అలా వీడియో తీశాను. తీసి చెప్తున్నాడు మా చెల్లి కొడుకు, మా ఇక్కడ ఆ చెట్టు ఉంది, ఇది తీయమ్మా అది తీయమ్మా అని. వాడు ఇంకా అదే పని చెప్తూ ఉంటాడు. చూడండి ఇక్కడ బొప్పాయి కాయలు ఎన్ని కాయలు కాస్తుంది, ఫుల్గా నాటుకాయలు, చాలా బాగా తీపి ఉంటాయంట కాయలు కూడా అని చెప్తుంది ఆ వదిన. అన్ని వీడియోస్ తీశానండి, చాలా బాగున్నాయి కదా. ఏం మందులు లేకుండా. మనకు అదే సిటీల్లో అయితే మందు, ఇదిగో ఇది కూడా తీయమని చెప్తున్నాడు నా కొడుకు, అంటే ఇంకా అది కూడా తీశాను. సిటీలో అయితే మనకి ఇంకా అన్ని మందులతో చూసినాయి కదా. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి వచ్చేసాము. ఇక్కడ మామతో ఊర్లో ఇది ఎలక్షన్ కదండి, వచ్చి మాట్లాడుకుంటూ ఉన్నారు అందరూ. మాట్లాడడం అయిపోయినాక ఇంకా ఇక్కడ ఎండకు వచ్చారు కదా అందరూ మజ్జిగ తాగడానికి, మజ్జిగ కావాలా అనేసి అన్నారు. ఇంకా మజ్జిగ పోసిస్తున్నాను అందరికీ. ఎందుకంటే ఎండలు కదండి బాగా ఫుల్గా ఉన్నాయండి పాపం. ఆ చెట్టు కింద ఎలానో బాగా చల్లగా ఉందని అక్కడే కూర్చున్నారు. అందరికీ మజ్జిగ పోసిచ్చేసి, మేబీ వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంకా మజ్జిగ కొద్దిసేపు కూల్ డ్రింక్స్ అని అవని ఇవని ఏ ఒకటి డ్రింక్స్ రూపంలోనే తాగుతూ ఉన్నారు. ఎండలు ఎక్కువైపోయినాయి కదా. ఇక్కడేమో మా అమ్మ వాళ్ళు వంట చేస్తున్నారు.
వంట అయిపోయిన తర్వాత ఇంక మనం, ఇది మేబీ సండేనండి. ఎందుకంటే ఒక 3-4 డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదా. ఎందువల్ల అంటే చెన్నైకి వెళ్ళాము, అక్కడ ఒక ఇన్సిడెంట్స్ జరిగింది. మా మేనమామ కొడుకు చనిపోయారు. అది కూడా మీకు అంటే అది చూపినండి, ఎందుకంటే వెళ్ళాము అక్కడికి. చిన్న చిన్న చెన్నైలో వీడియో తీశాను, అవి కూడా మెన్షన్ చేస్తాను. ఆ అబ్బాయి డాక్టర్ చదువుతున్నాడు, ఆ అబ్బాయి చనిపోయారు. ఆ అబ్బాయి ఫోటో పెడతానండి, రియల్ ఫోటో. చాలా బాగా స్టూడెంట్, బాగా చదువుతాడండి చాలా. తను గోల్డ్ మెడలిస్ట్ అంట, ర్యాంక్ కూడా వచ్చిందంట. చాలా అలా ఉంటుందండి ఈ రోజుల్లో. బీచ్కి వెళ్ళి చనిపోయారు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.